రాష్ట్రాభివృద్ధి, పోలవరం నిర్మాణం, గోదావరి పెన్నా అనుసంధానం జరగాలంటే ఒక్క తెలుగుదేశంతోనే సాధ్యమని పల్నాడు జిల్లా కంకలగుంటలో నిర్వహించిన ప్రజాగళం సభలో తెదేపా నేతలు తెలిపారు. తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి కనుమూరి బాజి చౌదరి ఆధ్వర్యంలో నిర్వహించిన సభలో ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, అసెంబ్లీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ హాజరయ్యారు. సీఎం జగన్కు ఓటు వేస్తే ప్రజల ఆస్తులు ఆక్రమించేస్తారని కన్నా లక్ష్మీనారాయణ ఆరోపించారు. సాగర్ కుడి కాలువలో మూడు పంటలకు నీళ్లివ్వాలంటే చంద్రబాబు అధికారంలోకి రావాలని శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. నియోజకవర్గంలో అనేక సమస్యలున్నా వైకాపా మంత్రి అంబటి పట్టించుకోలేదని బాజి చౌదరి విమర్శించారు.
ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో దోపిడీ వ్యవస్థ తప్ప ఇంకొక కార్యక్రమం జరుగుతున్నటువంటి మాట కాదు. మళ్ళీ గనక పొరపాటు చేసి కులాల పేరుతోనో మతాల పేరుతోనో జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మీ ఆస్తులు మీవి కావు. రేపు కడప నుంచి వచ్చి గ్రామాలు గ్రామాలు కూడా మావి అని చెప్పేసి ఆక్రమించుకునేటువంటి ప్రమాదం ఖచ్చితంగా ఉంది. ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా ఆక్రమించుకున్నటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. విశాఖపట్నం కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ. మళ్ళీ గనక పొరపాటున జగన్మోహన్ రెడ్డి వస్తే మీ పొలాలు మీవి కావు, మీ ఇళ్ళు మీవి కావు, మీ గ్రామాలు మీవి కావు.
ఈ జిల్లా మొత్తం, ఈ ప్రాంతం మొత్తం కూడా, ఈ రాష్ట్రం మొత్తం కూడా డెవలప్ అవ్వాలంటే అమరావతి ముందుకు వెళ్తేనే, పరిశ్రమలు వస్తేనే, ఉద్యోగాలు వస్తేనే ఈ ప్రాంతం అంతా, ఈ రాష్ట్రం అంతా డెవలప్ అవుతుంది. దళితులు వచ్చారు, అమ్మ ఒడి అని ఇస్తున్నారు, అమ్మ ఒడి ఓసీలకి ఇస్తున్నారు, మాకు ఇస్తున్నారు. మాకేం సపరేట్ గా ఎక్స్ట్రా ఇవ్వట్లేదు. మామూలుగా ఎస్సీ సప్లాన్ కింద మాకు ఎక్స్ట్రా ఇవ్వాలి. ఆసరా ఉంది, ఆసరా ఓసీలకి ఇస్తున్నారు, మాకు ఇస్తున్నారు, మాకేం సపరేట్. కానీ రాజ్యాంగంలో ఉంది ఎస్సీ సప్లాన్ అనేది సపరేట్ గా ఎస్సీలకి పెట్టడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకు ఏదైతే దాని కింద బడ్జెట్ కేటాయిస్తారో ప్రతి రూపాయి కూడా దళితుల మీద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ అది జరగట్లేదని చెప్పి దళితులు చెప్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ సప్లాన్ కింద ప్రతి రూపాయి ఏదైతే కేటాయించారో దళితుల మీదే ఖర్చు పెడతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాం.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సైకో పరిపాలన, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన తరిమి కొట్టాలని చెప్పి ఆలోచనతో ప్రజలంతా తిరుగుబాటుకు సిద్ధమయ్యి మార్పు కోరుకునే ఆలోచనలో ప్రజలు ఆలోచన స్పష్టంగా కనపడతా ఉంది. ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో, ఈ గ్రామంలో ఎన్నో అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ గెలిచినప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి మంత్రి నీటిపారుదల శాఖ మంత్రిగా పేరుకే నీటిపారుదల శాఖ మంత్రి అయ్యాడు. ఒకటంటే ఒకటి నేను ఐదు సంవత్సరాలు ఒక పని నేను చేశాను, ఒక పని నేను చేయగలిగాను అని చెప్పుకునేటటువంటి పని ఏదన్నా ఉందేమో అతన్ని బహిరంగంగా వచ్చి చెప్పుకొని చెప్పుకున్న తర్వాత ఓట్లు అడగమనండి, తప్పులేదు.